అమ్మ అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ కూడా? దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు. మిమ్మల్ని అందరినీ ప్రేమించి ప్రతిరోజు దేవుడు మీకు ఆహారం పెడుతున్నాడు. మనము ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు నాయన. దేవా, నువ్వు మంచి దేవుడు నాయన, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యములు చేసే దేవుడు నాయన. నాయన, మనుషులు నాయన మమ్మల్ని విడిచిపెట్టినా నువ్వు మమ్మల్ని విడిచిపెట్టవు నాయన. తల్లి అయిన మరిచిన నిన్ను మరువనన్నావు, తండ్రి అయిన విడిచిన నేను నిన్ను విడువనన్నావు. విడువని ఎడబాయని దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ యొద్దకు వచ్చేవారిని నువ్వేమాత్రము త్రోసివేయనన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రవ్వా. ఇదిగో నాయన, నిజమే నాయన, ఎంతవరకు మేము వాక్యాన్ని ధ్యానించాం తండ్రి ప్రవ్వా. ఇదిగో నాయన, ఎందుకు పనికిరాని ఇదిగో గొర్రెల కాపరిని రాజుగా నువ్వు చేసావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రవ్వా. కుటుంబంలో ఎవరు పట్టించుకోలేదు నాయన, కానీ నువ్వు రాజుగా అభిషేకించావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, మేము కూడా ఎందుకు పనికిరాని వారిమే ప్రవ్వా. ఇదిగో మమ్మల్ని ప్రేమించి ఇంత గొప్ప ఇదిగో పరిచర్య చేయడానికి ఇదిగో తండ్రి మమ్మల్ని మీరు నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. ఆహారం తింటున్న నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఇదిగో నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ పరిచర్య చేసిన నీ బిడ్డలు ఇదిగో మా తండ్రి సిరి అలాగే దీనా ఇద్దరు బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారి చదువులో మీరు తోడుగా ఉండండి, సహాయము దయచేయమని, కృప చూపించమని మహిమా ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.